అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్న శెట్టిబలిజ సోదరి సోదరి మనందరికీ నమస్కారాలు. 2019-24 సంవత్సరానికి గాను శెట్టిబలిజీలు అధిక సంఖ్యలో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే జగన్ గారికి ఓట్లేసి మరి గెలిపించారు. గెలిపించిన తర్వాత ముఖ్యంగా బీసీలని, మరీ ముఖ్యంగా శెట్టిబలిజీలని వెన్నుముక విరిచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ముఖ్యంగా ఏ కులమైనా బాగుపడాలంటే ఇటు రాజకీయంగా, ఇటు సామాజికంగా, ఇటు ఆర్థికంగా కూడా బాగుపడాలి, అది గుర్తించాలి అందరూ. ఇంకా రాజకీయంగా తీసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో 34% రిజర్వేషన్ ఉన్న బీసీలకి 24 పడిపోయిందంటే ఆ ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వానికి. ముఖ్యంగా వాళ్ళ అలసత్వం వల్లే మనం 24%కి వచ్చాం. కొన్ని వేల సంఖ్యలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో పదవుల బీసీలు కోల్పోయాం. మరి అలాంటి నేపథ్యంలో ఇటు రాజకీయంగా దెబ్బతిన్నాం. ఇంకా ఆర్థికంగా విషయానికి వస్తే మనకు వెన్నుముకలా నిలిచే బీసీ కార్పొరేషన్ లోన్ అనేది పక్కన పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. మరి అది వెన్నుముక విరిచినట్టే. అంటే ఉపాధి లేక, ఉద్యోగాలు లేక బాధపడే వాళ్ళు ఉపాధి అనేది ఎన్నుకుంటారు కాబట్టి ఆ ఉపాధికి ప్రభుత్వం నుంచి ఈ బీసీ కార్పొరేషన్ తీసేయటం వల్ల ఏ విధమైన ప్రోత్సాహం గవర్నమెంట్ నుంచి రాకపోవటం వల్ల నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా శెట్టిబలిజ కులం కళ్ళుగీత కార్మికులు, ఆ కళ్ళుగీత కార్మికులు కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా ఆర్థిక సాయం చేసే పరిస్థితి లేదు. మరి మన 75,000 కోట్లుంటే ఆ 75,000 కోట్లు బీసీ కార్పొరేషన్ లోన్లోంచి వేరే పథకాలకి డైవర్ట్ చేసేసిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని. అదేవిధంగా డమ్మీ కార్పొరేషన్లు పెట్టి శెట్టిబలిజ కార్పొరేషన్ అని తీవ్రంగా అన్యాయం చేసి ఒక్క రూపాయి కూడా నిధులు వేయని వైనం డమ్మీ కార్పొరేషన్లు పెట్టి ఈ శెట్టిబలిజీలు మోసం చేయడానికి పెట్టారు తప్ప ఇదే కాదు, అన్ని డమ్మీ కార్పొరేషన్లు కూడా పెట్టడం జరిగింది చాలా కులాలు. మరి అన్నిటిని మనల్ని వంచారైనా ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెర మీదకి వచ్చి చాలా ఇబ్బంది పెట్టారు. మరి ఎలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవద్దు, దయచేసి ఒక్క ఛాన్స్ తెలుగుదేశానికి, ఇటు జనసేనకి, ఇటు బీజేపీకి, ఎన్డీఏ కూటమికి ఇవ్వాలి. మనందరం కూడా శెట్టిబలిజ పోలింగ్ బూతుల్లో మనం తెలుగుదేశానికి మెజార్టీ చూపించాలి ప్రతి శెట్టిబలిజ ఓటింగ్లో. మరి నన్ను ఆదరించారు మీరందరూ కూడా. నేను వనభోజనాలు పెడితే లక్షలు దాటి వచ్చారు, అది ఘన విజయం సాధించింది. మీ బిడ్డగా నన్ను స్వీకరించారు. మరి అదే ఉత్సాహంతో మళ్ళీ.